నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాసన శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 గురు కరుణామయ్య గారు ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఒకప్పటి కాలంలో పూర్వకాలంలో చూసుకుంటే చాలా మంది వందేళ్లకు పైగా బ్రతుకున్న వాళ్ళని కొంతమందిని ఇప్పటికీ మనం చూస్తున్నాము ఎలా సాధ్యపడుతుంది అసలు నిజంగా మనిషి ఆయుష్ అనేది ఎన్ని సంవత్సరాలుగా నిర్ణయించబడింది ఎందుకని అంత ఎక్కువ కాలం ఈ జనరేషన్ వాళ్ళం బతకలేకపోతున్నాం అంటారు గురుగారు కర్ణుడి చావుకి కారణాలు చాలా ఉన్నాయి ఆయుష్ గా చెప్పాలంటే పూర్వకాలం మీద పెరిగింది అంటారు సైంటిఫిక్ గా లాంజివిటీ పెరిగింది కానీ ముప్పై నుండి అరవైకి పెరిగింది కానీ తొంభైలు నో వంద బతికి వాళ్ళు చాలా తక్కువ అందులో ఈ మధ్యని చూస్తున్నారు హార్ట్ అటాక్లు ఎక్కువైపోయి ముప్పై ఏళ్ళ వాళ్ళు కూడా డాన్స్ చేస్తూ జిమ్ చేస్తూ పడిపోతున్నారు దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ది ఆహార ఓకే సాత్విక ఆహారం అంటారు పురకాలంలో ఇన్ని హోటల్స్ ఉండేవా చెప్పండి లేదు అసలు ఆహారం అమ్మడం పాపం అనేది అప్పుడు ఇది ఆహారం అమ్మడం పాపం వాళ్ళు పెట్టివారు వాళ్ళు ఏదైనా ఇస్తే పుచ్చుకునేవారు అన్నార్థులు ఎవరు ఉండేవారు ఆ కాలం నుండి నేను వస్తాను అప్పుడు వంద ఏళ్ళు నూట ఎనిమిది ఏళ్ళు బతికిల్ వాళ్ళేము ఇప్పుడు ఆహారము హోటల్లో తింటున్నాం ఇప్పుడు పేపర్ లో చూస్తున్నారు ఫ్రిడ్జ్ లో పెట్టి మూడే రోజులకైతే బిర్యానీ చేసి పంచుతున్నారు గమగమలు వేసి పెడుతున్నాం ఈ గుమగుమలకు అలవాటు పడిపోయాం గాని అది ఏం చేస్తుంది నాకు అన్నది ఆలోచించలేదు ఆ రోడ్డు పక్కని పానీపూరి అమ్ముతూ ఉంటాడు వాడు డ్రైనేజ్ పక్కనే ఉంచుంటాడు ఇప్పుడు మీరు చూసారు ఇంత డబ్బుని కోటీశ్వరుడు ముస్టాల్లో చెప్పబట్టుకొని నోట్లో సొంగ కారు కర్మ కాబుద్ది ఏం చెప్పండి వీడు దేవాలయంలో తీర్థిస్తేనేమో ఇలా పుచ్చుకుంటాడా రోడ్డు పక్కన డ్రైనేజ్ పోలీ పుచ్చుకుంటే ఇది కలియుగ్ దౌర్భాగ్యం వాడు ఏ అలవాట్లోనే తాగుబోతావచ్చు ఇది అవ్వచ్చు నానా నానాశంకరమైనటువంటి ఈ ఆహారం ముఖ్యం ఆహారం ఆహారం తినడం వల్ల నేను నా ఆయుష్ తగ్గించుకుంటున్నాను అందుకే చాలాసార్లు చెప్తూ ఉంటాను మా వాళ్ళకి అసలు బయట ఫుడ్ తినకండి ఎంతో అవసరమై తప్పని తిన ఫ్లైట్ లో ఇస్తాడు అప్పుడు కూడా తిన తినకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి నాకు కానీ ఒక్కప్పుడు ఆకలిస్తే తినాలి ఏ ఫ్రూట్స్ తీసుకుంటాం లేదు కాబడుతుంది తినం కానీ నీళ్ళు తీసుకుని ఈ చుట్టూరా ప్రోక్షణ చేసి ఏదో ఓం నమో నారాయణ ఓం నమో ఓం నమ శివా అనుకో ఈ ప్రోక్షణ చేసినప్పుడు ఈ లైన్ చుట్టూరా ఏదైతే లోపల ఆహారం ఉందో దానిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తగ్గిపోతుంది ఇంకా చెప్పాలంటే మీరు తిని ఆహారం భయపడకండి చెప్తున్నాను అన్నం ఆ బియ్యం వరి ఏ భూమిలో పాతబెట్టబడిందో పండుతుంది కదా ఎక్కడో పండింది ఆ భూమి ఒక ఎనిమిది వందల ఏళ్ల క్రితం శ్మశానం అయి ఉండొచ్చు ఆ శ్మశానంలో ఎన్ని శవాలైతే దహనం అయ్యాయో ఆ శవాల్లో ప్రతి శవం చేసిన కర్మంలో ఉండి కొంత శాతం ఈ గింజలోకి వచ్చింది మీరు తినే గింజలోకి అదే కాదు మళ్ళీ కోసివాడి కర్మ అమ్మీవాడి కర్మ వండి వాడి కర్మ వడ్డించి వాడి కర్మ ఇన్ని కర్మలు పోగు చేసుకుని బొక్కు బొక్కుమని తింటే ఆరోగ్యం చేస్తుంది ఎక్కడైనా భగవంతుని పూర్వకాలలో భోజనకాలే హరినామస్వరణే గోవింద గోవిందని తినేవారు అహం వైశ్వానో భూత్వా ప్రణనాం లోకం చెప్పుకు తినేవాడు ఇవన్నీ మానేసం అనేక కర్మలతో నిండిన ఆహారం తినడం మొట్టమొదటి పీల్చి గాలి అన్ని పరుషం అయిపోయింది అన్ని ప్రతిదీ అది పక్కన పెట్టండి రెండోది ఏంటంటే నా యొక్క ఆయుష్ నృత్య వేస్వాహ మృత్య అని రుద్రలు చెప్తారు మమ మృత్యున్న శతాం ఆయుర్విద్యతం అని మంత్రం అంటే ఏ అర్థం ఏమిటి నా కోపం వచ్చినప్పుడు నేను చచ్చిపోతున్నాను ఎందుకే మనిషిగా నా కోపం రాకూడదు రాక్షసుడికే కోపం వస్తుంది దేవతకి ఇన్ని దాటి ఉంటుంది ఈ మూడు లక్షణాల్లో ఉంటాడు నా కోపం వస్తే చచ్చిపోయాను డిప్రెషన్ వస్తే చచ్చిపోయాను నాకు ఎందుకు లైఫ్ అంటే మనిషి జన్మ అంత కేవలం అయిపోయిందని మీకు మనకి ఆవు చూస్తూ నెమరేస్తూ అనుకుంటుంది అరే ఎంత మంచి అదృష్టం రాని ఒక ఛాన్స్ ఇస్తే నీలాగా ఎప్పుడో మోసం ఉంది అని నాతో మాట్లాడుతుందని ఆ ఎరుకు నాకు ఉండాలి అంత గొప్ప లైఫ్ని ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి బతికి ప్రయోజనం సెల్ఫ్ ఎస్టీమ్ డౌన్ అది చావు స్వార్థం అనేక రకాల చావులు చస్తూ ఉంటా మనం మనకి ఒకే సేవ చేస్తుంది తెలుసు మనిషిగా నేను ఎప్పుడు కృతజ్ఞత లేకుండా ఉంటాను ఎప్పుడు ప్రతి పూటికి ఒక కోరిక చెప్పుకుంటాను అప్పుడంతా చచ్చిపోయాం ఎప్పుడైనా ఒక రోజైనా పొద్దున్న లేవైనా అంటే అమ్మవారు థ్యాంక్స్ చెప్పి అమ్మ ఇంకో రోజు బోనస్ ఇచ్చేవే తల్లి హ్యాపీగా ఉన్నాం గుడికి వెళ్ళి ఎవరైనా అమ్మ బాగున్నావా భోజనం చేస్తున్నారా హ్యాపీగా ఉందా నాకు చాలా హ్యాపీగా ఉంది అని వాడు ఉన్నప్పుడు అది జీవితం వెళ్ళడం వెళ్ళడం నాకు ఉద్యోగం రావాలి నాకు డబ్బులు రావాలి చిట్ట మరి ఏంటి కోరికలు ఎంత బాగా ఉన్నాం ఎప్పుడైనా కష్టం వస్తే చాలా కష్టం ఉంది తల్లి అనుకోవచ్చు ట్రిప్పులు వేస్తే ఒక్కసారైనా థ్యాంక్స్ గిపింగ్ ప్రేయర్ చేయాలి అమెరికాలో వాళ్ళు థ్యాంక్స్ ప్రేయర్ అంటే ఓకే చాలా కృతజ్ఞతలు చాలు అని ఆ ఆధ్యాత్మికత లేకపోవడం మన ఆయుష్ అదే మృత్యువేశ్వ అది మృత్యు అది నాకు పెరగాలి అంటే ఏదో ఒక మంత్రం చెప్పుకోవడం భగవంతుడు ఉన్నాడా లేదా ఆ డిబేట్లు అనవసరం నువ్వు ఉన్నాడు అంటే ఉన్నాడు అది అమ్మ అంటే అమ్మ లేకపోతే బొమ్మ అంటే బొమ్మ చెట్టుకుంటే కొమ్మ నీ నమ్మకాన్ని అంతే నమ్మకం అంతే నేను చెప్తాను మన ఒకసారి మీతోనే మాట్లాడుతూ అన్నానేమో ఈ వాటర్ బాటిల్ పెట్టుకుని ఆవిడే లక్ష్మీదేవి శ్రావణ మాసంలో దానికి ఓటు పెట్టేది ఇలా నేను పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా కొన్నాళ్ళకి ఫలితం వస్తుంది భగవంతుడు అంటే నమ్మకం అదే భగవంతుడు ఈ విగ్రహం నమ్మ అమ్మవారు అంటే నమ్మకం ఇది అమ్మవారు అంటే నమ్మకం అంచేత ఈ నమ్మకంతో ఒక మంత్రాన్ని ఏదో ఒక మంత్రం మంత్రం అంటే శబ్దం ఆ శబ్ద తరంగాన్ని యూత్ వింటూ ఉంటారు ఈ వీడియోని మేము ఇప్పుడు అక్కర్లేదు పెద్దవాళ్ళకే ఇదంతా అనుకుంటారు తప్పు చూసుకోండి సినిమా యాక్టర్ కూడా పునీత్ రాజకుమార్ బాబా ఎవరో యంగ్స్టర్ జిమ్ చేస్తూ పోయారు ఏ రోజు మంది కాదు అందుచేత ఆద్య చిన్న నాలా పూజలు చేయమని ఎవ్వరూ అంటరు మీకు అరవై ఏళ్ళొచ్చి అప్పుడు చేస్తే చేస్తా లేకపోతే రోజు ఒక ఐదు నిమిషాలు ఈ ఆయుష్ పెరగాలంటే చెప్తున్నారు ఐదు నిమిషాలు సైలెంట్ గా ఉండాలి కళ్ళు తెచ్చుకో ఒక మీద నవ్వు ఉండాలి ఎంత దెబ్బలాడొచ్చినా సరే లోపల నవ్వుతూ ఉండాలి నవ్వు పెట్టుకుని కళ్ళు తెరిచి ఈ సైలెంట్ నిశ్శబ్దంలో ధ్యానం చేయాలి చాలండి అంతకన్నా ఏమొక్కర్లేదు అదే సరిపోతుందా గురుగారు పెద్ద పెద్ద పూజలు కూడా చేయగలరు ఏమైనా ఇప్పుడు చేయాలనిపిస్తే ఓం నమ ఓం నమశివా ఏదో ఆ మంత్ర జపం అన్నది మన ఈ వికారాలు కోపము అని తగ్గించి ఒకటి ఆహారం రెండు ఈ ఆధ్యాత్మిక కోపాలని తగ్గించుకోవడం మూడవది మంత్రజపం ఈ మూడు కలిస్తే గా అసలు ఇంకోటి జీవించడం అంటే డెబ్భై ఏళ్ళు జీవించినా నూట ఎనిమిది ఏళ్ళు జీవించేనా కాదు శంకరాచార్యుల వారు ముప్పై రెండో అన్ని ఏళ్ళే జీవించారు కోకిల్లా ఒకరోజు బతికినా కాకిలా కలకాలం బతికినాయి జీవించడం అంటే వాల్యూ తెలుసుకుని ఇలాగ నవ్వుకుంటూ మాట్లాడుకుని పది మందికి ఉపయోగపడాలని మనం మాట్లాడుకుంటున్నాం చూడండి ఇంట్లో కూర్చుని ఇలా కూర్చుని బ్రౌజింగ్ చేస్తూ ఒక్క ఛానల్ చూడకుండా ఇది జీవితం కాదు బ్రింగ్ వాల్యూ టు యర్ లైఫ్ ప్రతి ఒక్క నిమిషం రోజులో కొంతైనా మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఐ లివ్డ్ హ్యాపీలీ ఓకే అది నిజమైన ఆయుషం అది పెరగాలంటే ఈ ఆహారము కోపకతాపాలు తగ్గించుకొని నియంత్రించుకోవడం ఆధ్యాత్మికత కించిత్తు ఉండడం ఎందేనా అవసరం ధన్యవాదాలు గురువు నిజంగా చాలా మంచి విషయాలు ఎంతో అర్థవంతంగా మా అందరికి అర్థమయ్యి మేమందరం విని పాటించే విధంగా చెప్పారు ధన్యవాదాలు గురు గారు శివాని తో తోట శివులింగ చూపించదండి కప్పేసి చూపించు దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి